ఓం నమ శివాయ. ప్రేక్షకులకందరికీ నమస్కారం. At the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. At the rate of Matladukundam channel subscribe చేసుకోండి. కాశీ మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం, ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వనాథుని క్షేత్రం, అష్టాదశ శక్తిపీఠాలలో కూడా ఒక శక్తిపీఠంగా చెప్పవచ్చు. జీవితంలో ఒక్కసారైనా కాశీ క్షేత్రం దర్శించుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. కాశీ వెళ్ళటం, కాశీ పట్టణంలో ఉండటం, విశ్వనాథుని దర్శనం చేసుకోవటం మనం కోరకుండానే సమస్త భోగాలని సుఖాలని ఇస్తుంది కాశీ పట్టణం. కాశీపట్టణం మోక్షానికి పుట్టినిల్లు. కాశీపట్టణంలో శరీరం విడిచిపెట్టిన వారికి పరమేశ్వరుడు వచ్చి చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశిస్తారని, మోక్ష ప్రాప్తి కలుగుతుందని పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి రోజున కాశీలో గడపాలి అనే ఉద్దేశంతో మేము బయలుదేరి వెళ్ళాం. ముందు రోజు కుంభమేళాలో స్నానాది కార్యక్రమాలని ఆచరించి మరుసటి రోజు కాశీకి చేరుకున్నాం. ఆ రోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున పొద్దున వేకుజామునే మేము కాశీకి బయలుదేరిపోయాం. రూమ్లో లగేజ్ అంతా పడేసి ఫ్రెష్ అయ్యి కాలభైరవుడు దర్శనం చేసుకోవాలని బయలుదేరాము. ఆ రోజు చాలా రద్దీగా ఉంది. కాశీ పట్టణంలో ప్రవేశించాలంటే ముందుగా కాలభైరవుడి అనుమతి ఉండాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాశీపట్టణానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కాలభైరవ స్వామి ఆలయంలో దండంతో కొడతారు. దీన్నే భైరవ దండన అంటారు. ఇలా దండంతో కొట్టించుకున్న వారికి మరణానంతరం భైరవ యాతన ఉండదని పెద్దలు చెప్తూ ఉంటారు. మేము అక్కడి నుంచి కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకోవాలని బయలుదేరి వెళ్ళాం. కానీ చాలా రద్దీగా ఉంది ఆ రోజు. మహాశివరాత్రి పండగ అవ్వటం, ఈ కుంభమేళ జనమంతా కాశీకి కూడా రావటంతో భక్తుల రద్దీ ఎక్కువైపోయింది.
జనం సునామీలాగా రావటంతో అప్పుడు మాకు అనిపించింది, ఈరోజు విశ్వనాథుని దర్శనం చేసుకోవటం కొంచెం కష్టం. మా వద్ద ఏ విధమైన పాసులు, ప్రోటోకాల్స్ ఏమీ లేవు. ఎలాగా పరమేశ్వరుడి దర్శనం చేసుకోవటం? పరమేశ్వర, నీ దర్శనం భాగ్యం మా కలగజేయవా తండ్రి అని ఆయన్ని స్మరించుకుంటూ ముందుకు సాగిపోతున్నాం. అప్పుడు ఒక అతను మా వద్దకు వచ్చి తన పేరు మహాదేవని, తను పండిట్నని, లోకల్గా ఉంటానని చెప్పాడు. ఈ విధంగా మీరు వెళ్తూ ఉంటే మీకు ఈరోజు దర్శనం అవ్వటం చాలా కష్టం. ఈరోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నది, నాతో వస్తే త్వరగా దర్శనం చేయిస్తాను అని చెప్పడంతో అతనితో వెళ్ళాం. ఇక గత్యంతరం లేక మహాదేవు చాలా చాకచక్యంగా చిన్న చిన్న సందులు త్రోవగుండా మమ్మల్ని మందిరం వద్దకి తీసుకువెళ్ళాడు. కాశీలో మందిరం చుట్టూ అనేక చిన్న త్రోవతో కూడుకున్న సందులు ఉంటాయి కదా, ఒక వలయాకారం చుట్టినట్లుగా ఒక పద్మవ్యూహంలాగా ఉంటుందని చెప్పాలి. ముందుగా మేము సాక్షి గణపతి ఆలయానికి చేరుకున్నాం.
వారణాసిలో మొత్తం యాభై ఆరు శక్తివంతమైనటువంటి గణపతి ఆలయాలు ఉన్నాయి.
వాటిల్లో బాగా ఫేమస్ అయినవి సాక్షి గణపతి, డూండి గణపతి అనే ఆలయాలు రెండింటిని దర్శనం చేసుకోవాలి. అవి రెండు ఒకే వీధిలో కొంచెం పక్క పక్కనే, అంటే కొంచెం దగ్గరగానే ఉంటాయి. ముందుగా సాక్షి గణపతిని గురించి మనం కొన్ని విషయాలని తెలుసుకుందాం. సాక్షి గణపతి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. ఆయన చేతిలో ఒక కల ఉంటుంది. ఎవరెవరు కాశీకి వచ్చి దర్శనం చేసుకున్నారు అని ఆయన సాక్ష్యం చెబుతారని చెబుతుంటారు. సాక్షి గణపతి ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాత ఆ పక్కనే కొంచెం అట చేరువుగా వెళ్తూ ఉంటే డూండి గణపతి ఆలయం వస్తుంది.
డూండి గణపతి ఆలయం చాలా చిన్నది, విగ్రహం కూడా చిన్నది. కాషాయ రంగు వర్ణంలో స్వామి మనకు దర్శనమిస్తూ ఉంటారు. సాధారణంగా డూండి గణపతి ఆలయం దగ్గర అందరూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు, ఇరవై ఒక్క గుంజీలు తీస్తూ ఉంటారు. చాలా అపారమైనటువంటి శక్తి దాగి ఉన్నటువంటి దేవాలయం డూండి గణపతి.
అక్కడి నుంచి కొంచెం దూరం, అంటే కొంచెం అలా పక్క నుంచి అలా వెళ్ళిపోయాము. అన్నపూర్ణాదేవి ఆలయంలోకి అతనే మహాదేవ్ తీసుకెళ్ళిపోయాడు మమ్మల్ని. అన్నపూర్ణాదేవి ఆలయంలో చేరుకున్నాం. అన్నపూర్ణాదేవి ఆలయంలో అమ్మవారు బంగారు రంగు వర్ణ విగ్రహంతో కూడుకొని ఉంటారు. చక్కగా ఆ రోజు ప్రత్యేకంగా అలంకారం చేశారేమో కానీ అమ్మవారు ఎంతో కన్నుల పండుగగా కనపడుతున్నారు. అట్లా అమ్మవారి దర్శనం చేసుకొని మేము అమ్మవారికి సమర్పించాల్సిన చీర, జాకెట్టు అమ్మవారికి ఇచ్చేసేసి, వాళ్ళు అక్కడున్న వాళ్ళు కొంతమంది చెప్పారు, పక్కకు వెళ్ళి కొంచెం వెనక్కి అంటే వంగి చూడండి అని చెప్తే, ఆ విధంగా దర్శనం చేసుకుంటే పరమేశ్వరుడు అమ్మవారి ముందు భిక్ష తీసుకుంటున్నట్లుగా, పరమేశ్వరుడు విగ్రహం వెండి తొడుగు తొడిగిన అమ్మవారి ముందు భిక్ష తీసుకుంటున్న పరమేశ్వరుడు విగ్రహాన్ని ఉంటుంది. ఆ విధంగా అన్నపూర్ణాదేవిని, పరమేశ్వరుని ఇద్దరిని మేము దర్శనం చేసుకొని అక్కడక్కడ వాళ్ళు మాకు కాసిన బియ్యం ఇచ్చారు. అవి తీసుకొని ఆలయంలోంచి బయలుదేరి బయటికి వచ్చేసేసాము. ఇక మాకు అక్కడి నుంచి ఇంకా మహాదేవు కనపడలేదు.
ఆగి అంతా చూసాము, కానీ ఎక్కడా మహాదేవ్ మాకు కనపడలేదు.
మెయిన్ టెంపుల్కి చేరుకుంటున్న సమయంలో మాకేంటంటే పరమేశ్వరుడికి సమర్పించడానికి మా దగ్గర ఎటువంటి ప్రసాద ప్యాకెట్లు లేకపోవటంతో కొంత లోపల ఏదో తెలియని ఒక రకమైనటువంటి ఆందోళన, పైగా ఈ మహాదేవ్ కూడా కనిపించకపోవడంతో ఎక్కడంతా వెతికాము, ఇతను కనపడలేదు.
అలా కొద్ది దూరం మేము లైన్లోనే నడుచుకుంటూ ముందుకెళ్తున్నాం. కానీ మా దగ్గర ప్రసాదాలు లేవు అన్న ఒక ఫీలింగ్ మాకు బాగా ఎక్కువగా ఉంది లోపల. కానీ తమాషా అయిన సంఘటన ఒకటి మాత్రం జరిగిందండి. మా వెనకాల నుంచి ఒక ఆమె వచ్చారు. ఆమె చేతిలో మూడు ప్రసాద ప్యాకెట్లు ఉన్నాయి. ఆమె మా దగ్గరకు వచ్చి, నాకు ఆధార్ కార్డు ప్రాబ్లం అయింది, మేము రాలేము,
విశ్వనాథుడి కోసమని ప్రసాదం ప్యాకెట్లు తీసుకున్నాం కనుక ఈ వీటిని మీరు తీసుకెళ్ళి సమర్పించండి అని చెప్పి చెప్తున్నారు. అవన్నీ హిందీలోనే చెప్తున్నారు. కాకపోతే మేమన్నా మీరే వెళ్తున్నారు కదంటే మాకు లేదు ఆధార్ కార్డు ప్రాబ్లం కదా మేము రాలేము అని మళ్ళీ మళ్ళీ చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళమని పదే పదే ఆమెను అడగడంతో అవి ఆ ప్యాకెట్లు మేము తీసుకున్నాము. సరే, ఇక మేము ఆలయం లోపలికి ప్రవేశిస్తున్నాం అన్నమాట. అక్కడ సువిశాలమైన ప్రాంగణం, విశ్వనాథ మందిరం, చుట్టూ నాలుగు వైపులా చక్కగా ద్వారాలతో స్వామిని చూడొచ్చు. ఆ విధంగా లోపలికి వెళ్ళి మేము స్వామిని దర్శనం చేసుకోవటం, ఆమె ఇచ్చిన ప్రసాద ప్యాకెట్లు అక్కడ పెట్టడం, మేము తెచ్చుకున్న నీళ్లు కూడా స్వామి పైన పోయటం, అది అభిషేకంగా ఇలా చేసి చక్కగా మనస్ఫూర్తిగా చక్కగా దర్శనం చేసుకున్నాం. ఎంత హ్యాపీగా ఉందంటే బయటకు వచ్చేసిన తర్వాత చుట్టూ ఆలయంలో ఉన్నటువంటి ప్రదేశాలన్నీ చూసుకుంటూ, ఏంటి లక్షల మంది జనం బయట ఉన్నారు, మనకి ఇంత త్వరగా టూ అవర్స్ లోపలే అని కూడా కాదు, ఇంకా తక్కువ సమయంలోనే ఆ స్వామి దర్శనం అయిపోయింది, అంతా ఇది పరమాత్మని యొక్క లీల అనుకుంటూ ఆ మహాదేవని కుర్రాడు ఎవరు ఆ టైంకి వచ్చి మన లోపలికి తీసుకురాబట్టే మనం రా రాగలిగాము అనుకుంటూ, ఆ అమ్మాయి ఎవరో వచ్చి ఇట్లా ప్రసాద ప్యాకెట్లు ఇవ్వడం కూడా ఒక రకంగా అటువంటి ఇది కూడా దైవ సంఘటనే అనుకున్నట్టుగా మేము అనుకుని ఇక విశాలాక్షి టెంపుల్కి బయలుదేరామని మేము అక్కడ భద్రపరుచుకున్న సెల్ ఫోన్లు, మా బ్యాగులు అని బయటకు వచ్చేసి తీసుకుని అక్కడి నుంచి విశాలాక్షి టెంపుల్కి మేము బయలుదేరాం.
విశ్వనాథ టెంపుల్కి నాలుగు గేట్లు ఉంటాయి. ముఖ్యంగా రెండవ గేట్లోంచి కనుక వెళ్ళినట్టయితే, ఒకటో గేట్ నుంచి కానీ దశాశ్వమేధ ఘాటు ఉన్న రోడ్లో, ముఖ్యంగా దశాశ్వమేధ ఘాటు ఉన్న రోడ్లో నుంచి వెళ్తే విశాలాక్షి అమ్మవారి ఆలయం దగ్గర అవుతుంది. అమ్మవారి ఆలయం చాలా చిన్నది, కానీ చాలా మహిమగల తల్లి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. సతీదేవి చెవి కుండలం పడిన ప్రదేశంగా చెప్తుంటారు. అమ్మవారు ఇక్కడ రెండు రూపాల్లో మనకు దర్శనమిస్తారు. ముందుగా వెళ్ళంగానే మనకు దర్శనమిచ్చే అర్చామూర్తి అంటారు. అమ్మవారి ముందు శ్రీచక్రం ఉంటుంది, కుంకుమార్చన చేస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీచక్రాన్ని తాకవచ్చు. కొంచెం పక్కకి వెళ్ళి అంటే వెనక్కి తిరిగి చూస్తే అర్చామూర్తి వెనకాల ఉండేది అసలైన శక్తిపీఠం ఈ అమ్మవారు, స్వయంభూ అమ్మవారు. విశాలాక్షి అంటే విశాలమైనటువంటి కన్నులు గల అమ్మవారు అని అర్థం.
ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకొని ఇక మధ్యాహ్నం సమయం అయిపోయిందని మణికర్ణికా ఘాట్కి మేము బయలుదేరి వెళ్ళిపోయాం. విశ్వనాథుని ఆలయం నుంచి మణికర్ణికా ఘాట్ కొంచెం దూరం ఉంటుంది. అయినా మేము ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోయాం. మహావిష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో తవ్వి నిర్మించారని. ఇక్కడ గంగానది నిర్మలంగా ప్రశాంతతగా పారుతుంది. సూక్ష్మ రూపంలో దేవతామూర్తులు తిరుగాడుతూ స్నానం చేస్తారు కాబట్టి ఆ నీరు మన శరీరానికి తాగటం వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోయి ఎంతో పుణ్యం ప్రాప్తించడమే కాకుండా మణికర్ణికలో స్నానం చేస్తే యజ్ఞం చేసిన ఫలితం వస్తుంది అని పెద్దలు పండితులు చెప్తూ ఉంటారు. కాశీలో గంగానది ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. సాయంత్రం సమయంలో కాశీలో గంగానదిలో పడవెక్కి అన్ని ఘాట్లు చూడటం చాలా అద్భుతంగా ఉంటుంది. చల్లని వాతావరణం, గంగమ్మ తల్లి ప్రశాంతతగా ప్రవహించడం, గంగలో అలా ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఏదో తెలియని మధురానుభూతికి లోనవుతాం. కాశీలో గంగా తీరాన అరవై నాలుగు ఘాట్లు ఉన్నాయని చెప్తూ ఉంటారు. వాటిల్లో దశాశ్వమేధ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణికా ఘాట్, పంచగంగా ఘాట్, అస్సీ ఘాట్, తులసి ఘాట్, హనుమాన్ ఘాట్, అహల్యాబాయి ఘాట్, ఇలా అనేక రకాల ఘాట్లు ఉంటాయి. అహల్యాబాయి అనే ఆమె కారణంగానే మనం ఈరోజు కాశీలో విశ్వనాథుడిని దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ సంధ్యా సమయాన మలి సంధ్య వెలుగులో గంగమ్మ తల్లికి హారతి ఇస్తారు. ఈ హారతి దర్శించుకోవటానికి అసంఖ్యాక భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఏడుగురు సప్త ఋషులు కలిసి హారతి ఇస్తూ ఉంటారు. గంటల ధ్వని, విద్యుత్ కాంతి మెరు వెలుగులో చల్లని వాతావరణం, గంగమ్మ ప్రశాంతతగా ప్రవహించటం చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఇక మరుసటి రోజున మేము తెల్లవారుజామున గంగా స్నానం చేయాలనుకున్నాం. మన్ మందిర్ ఘాట్ వద్ద స్నానం చేస్తే అక్కడి వరాహి అమ్మవారి గుడి దగ్గరగా ఉంటుందని చెప్పారు. అక్కడ స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అమ్మవారి గుడి తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఆ తల్లి వారణాసి నగర పాలిక, ఆమె ఉగ్రదేవత, భూగృహంలో ఉంటారు. నేల మీద ఒక స్క్వేర్ ఆకారంలో ఒక రంధ్రం ఉంటుంది, దాని గుండా చూడమని చెబుతారు. అట్లా రెండు రంధ్రాలు, ఒక ఒక రంధ్రంలో చూస్తే అమ్మవారి ముఖము, ఇంకొక రంధ్రం నుంచి అమ్మవారి పాదాలు మనకు చాలా చక్కగా కనబడతాయి. ఆ అమ్మవారు చాలా మహిమ గల తల్లి వరాహి అమ్మవారు. కాశీలో ఇంకా చూడవలసినవి పంచమాధవ క్షేత్రాలలో ఒకటైన బిందు మాధవుడు కాశీలోనే ఉన్నారు. ఆయన కూడా దర్శనం చేసుకున్నాం. కాశీలో అడుగడుగున చిన్న చిన్న దేవాలయాలు ఎన్నో ఉంటాయి. ఆ విధంగా దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోయాము. ముందు రోజున మేము కాశీలో శివరాత్రి రోజు కాబట్టి ఉపవాసం చేశాము. కనుక కనుక మరుసటి రోజు అంటే ఆ రోజున ఒక ఆశ్రమానికి వెళ్ళాము. ఓం కాశీ విశాలాక్షి సనాతన నిత్యాన్నదాన ట్రస్ట్ వాళ్ళు మాకు చక్కటి సాంప్రదాయమైన ఇంటి భోజనం పెట్టారు. శుచి శుభ్రతగా ఉన్నటువంటి భోజనం అక్కడ భోజనం చేసేసుకొని సాయంత్రం ఒకసారి కాశీ విశ్వనాథుని దర్శనం చేసేసుకున్నాము. ఆ విధంగా ఇక కాశీలో మేము మేము ఇలా రెండు రోజులు తిరిగి ఈ విధంగా దర్శనం జరిగిన అన్ని విషయాలు మీకు తెలియజేశాను. ఇక రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో కూడా మేము పదకొండు రోజులు కాశీలో ఉండేట్టుగా ప్లాన్ చేసుకున్నాం. సుందరాకాండ మహాయజ్ఞం కాశీలో విశ్వేశ్వర దేవాలయం ప్రాంగణంలో త్రయంబకేశ్వర్ ఆడిటోరియంలో చాలా ఘనంగా జరిగింది. నేను ఇలా చెప్తున్నానని తెలిసి నా చేత కాశీ క్షేత్ర మహిమలు, మాఘమాస విశిష్టత, కొన్ని పురాణ గాథలని చెప్పమని అక్కడున్న స్థానికులు పెద్దలు అడగటంతో నా ప్రసంగం కూడా కాశీలో జరిగింది. నేను కాశీలో ఆ విధంగా చెప్పడం జీవితంలో మర్చిపోలేని ఒక తీపి మధురానుభూతిగా పొందాను. ఎన్నో చోట్ల చెప్పాను, కాశీలో కూడా ఇలా చెప్పడం నాకు ఎంతో అదృష్టంగా భావించాను నేనైతే. ఆ విధంగా రెండు వేల ఇరవై మూడులో కూడా నాకు మంచే జరిగిందని అనుకున్నాను కాశీ వెళ్ళినప్పుడల్లా.
ఈ వీడియోని చూస్తున్న వారంతా హరహర మహాదేవ్ అని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. కాశీ విశేషాలను మీకు పూర్తిగా తెలియజేశాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.